జీవితంలో ఎవ్వరి మాట మనము పడకుండా మనము వెళ్ళిపోవాలంటే ఈ మూడు విషయాలు మనం తప్పక పాటించాలండి. లేకపోతే మనం ఉన్నన్ని రోజులు మనల్ని తిట్టుకుంటా, వీళ్ళ వల్ల మనం అలా అయిపోయామే మనల్ని అనుకుంటూనే ఉంటారండి. మనం అలా అనిపించుకోకూడదు అనుకుంటే మనం ఈ మూడు విషయాలు తప్పక పాటించాలండి. అవేంటో చెప్పనా? పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇల్లు తీసుకోవాలి. పిల్లలు పెళ్ళిడికి వచ్చేసరికి మన దగ్గర ఎంతో కొంత బంగారం ఉంచేసుకోవాలి. వాళ్ళకి పెళ్ళైన తర్వాత మన దగ్గర ఎంతో కొంత ఆస్తి కానీ డబ్బులు మనం దాచిపెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్యూచర్లో ఎలా ఉంటామో మనకు తెలియదు కాబట్టి మన దగ్గర ఎంతో కొంత డబ్బులు అనేది ఉండాలి. అప్పుడే మనము ఫ్యూచర్లో ఎలా ఉంటామో మనకు తెలియదు. డబ్బులు ఉంటే మనము సహాయిగా ఉండొచ్చు. మనకు ఉంది ఎంతో కొంత మనం మన కోసం మనం దాచిపెట్టేసుకున్నామనే ధైర్యం ఉంటుంది. ఇప్పుడు పిల్లల్ని చూడడం అంటే ఇప్పుడు మన పెద్దవాళ్ళే మనం చూశారు, మన అమ్మ వాళ్ళు మనం చూశారు కాబట్టి మన పిల్లల్ని కూడా మనం చూడాలి. అది తప్పదు, చూడాల్సిందే. తర్వాత మనము ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు తర్వాత చేద్దాంలే, ఇప్పుడే తొందర ఏముంది, తర్వాత తర్వాత అనుకుంటే తర్వాతే తర్వాతే ఏదైనా సరే ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి. ఎప్పుడు ఏది రావాలనుకుంటే మనం ఫస్ట్ మైండ్ని మనం ఫిక్స్ మన మైండ్ని మనం ఫిక్స్ చేసుకోవాలి. ఈ టైంకి ఇది అయిపోవాలి, మనం ఇలా ఉండాలనేసి మన మైండ్లో అనేది గట్టిగా ఒక థాట్ ఉంచేసుకోవాలండి. ఆ థాట్ మన మైండ్లో ఎప్పుడు కూడా మనం ఎక్కడ పోయినా కూడా అదే ఉండాలి. మనకి ఇది ఉండాలి, ఇలా చేయాలి, అక్కడ మనం ఏదనుకుంటే అదే అయిపోవాలి. తర్వాత అనే విషయం మన మైండ్లోకి రావద్దు, ఓకేనా? ఈ మూడు ఉన్నాయనుకోండి, మన జీవితం మనము ఎవ్వరి మాట మనం పడము, పడలేం కూడా. మనల్ని ఎవ్వరు కూడా పల్లెత్తి మాట కూడా అనరు. ఇప్పుడు ఏం చేయకోకుండా తర్వాత చేద్దాంలే అనుకున్న వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారండి. అలా మనం జీవితంలో బాధపడడం తప్పితే ఇంకేం చేయలేం. దయచేసి అందరూ కూడా ఈ మూడు విషయాలు పాటించండి. ఇంకోటి, కొంతమంది హెల్తీగా ఉన్నాం మనకి ఏంటిలే అనుకుని ఉండేవాళ్ళు ఉంటారు. ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్ అని మనము హెల్త్కి సంబంధించి మనం ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, ఇన్కేస్ ఇప్పుడు ఏదైనా మంచిగా ఉన్నప్పుడు ఏం కాదు. ఒకవేళ ఏదైనా హార్ట్ అటాక్ కానీ, సడన్గా యాక్సిడెంట్ కానీ, ఏదో ఏదో ఒకటి అయిపోయింది అనుకోండి, మిమ్మల్ని నమ్ముకొని ఉన్న మీ ఫ్యామిలీ ఉంది, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు మీకు ఏదైనా అయిపోయింది అనుకోండి, మీ ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు? అప్పుడు నేనున్నానంటూ మన పాలసీ, మీరు ఏదైతే పాలసీ తీసుకున్నారో అది మీ ఫ్యామిలీకి వస్తుందండి. మీరు లేకపోయినా మీరు కట్టిన ఆ పాలసీ ద్వారా మీ ఫ్యామిలీ బతికేస్తుంది. పాలసీ తీసుకోండి.